ప్రభునందు ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలము దేవుని పరిశుద్ధ సన్నిధిలో వాక్యం ధ్యానించి భాగ్యాన్ని ఇచ్చిన దేవునికి వందనాలు. వాక్యం వినుటకు ఈ లింక్ని యాక్సెస్ చేసుకొని వింటున్న మీ అందరికీ కూడా శుభములను తెలియజేస్తున్నాను. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభువా, వారమంతా కాచి కాపాడి మరొక నూతన వారానికి సిద్ధపడుతుండగా ఈ ఉదయం వాక్యం ద్వారా మాట్లాడమని యేసునామమున ప్రార్థిస్తున్నాం, ఆమెన్. ప్రియమైన వారలారా, ఈ లెంట్ కాలంలో శిలువ శ్రమల ధ్యాన కాలాల్లో యేసు ప్రభుల వారు జరిగిస్తున్న అద్భుతాల్ని ధ్యానిస్తూ ఉన్నాం. యేసు ప్రభుల వారు జరిగించిన బలమైన శక్తిగల కార్యములు, వాటిని చూస్తూ కూడా కొందరు యేసులో విశ్వాసంలో బలపడనటువంటి వారు, కనులు తెరవబడినటువంటి వారు, యేసు ప్రభుల వారి దగ్గరికి ఇంకా రాలేనటువంటి వారి గురించి ధ్యానిస్తూ ఉన్నాం. నేటి ఉదయకాలము యేసు ప్రభుల వారు తుఫానును నిమ్మలింపజేసిన సంఘటనను ధ్యానిస్తూ ఉన్నాం. తుఫానును నిమ్మలింపజేసినటువంటి సంఘటన. కనులు తెరవబడినటువంటి వారు ప్రభువులోని శక్తిని చూస్తున్నారు, యేసు ప్రభుల వారిని గుర్తిస్తూ ఉన్నారు. ఆ విశ్వాసాన్ని అనుభవించినటువంటి వారు, విశ్వాసపు అనుభవము లేనటువంటి వారు, విశ్వాసులు కానటువంటి వారు ప్రభుతో ఉన్న, ఆరాధిస్తున్నా, వెంట తిరుగుతున్నా కూడా వారు యేసు ప్రభుల వారెవరో గ్రహించలేరు, యేసు ప్రభుల వారు ఇచ్చిన రక్షణను అనుభవించలేరు, యేసు ప్రభుల వారిలో విశ్వాసాన్ని ఉంచలేరు. మనందరికీ తెలిసినటువంటి సంఘటన, యేసు ప్రభుల వారు వాక్యం ప్రకటించిన తర్వాత గలిలయ సముద్రం మీద పడవలో అవతల దరికి నేను వెళ్ళాలి, పదండి అని శిష్యుల్ని తీసుకొని బయలుదేరినారు. ప్రభుల వారు పరిచర్య జరిగించి సువార్తను ప్రకటించి అలిసిపోయినారు. సాయంకాలం గనుక ఓడలో, ఆ పడవలో, ఆ దోణిలో, ఆ పడవలో ఒక చోట ప్రభుల వారు నిద్రిస్తూ ఉన్నారు. అకస్మాత్తుగా పెద్ద తుఫాను వచ్చింది. గాలి అలల చేత పడవ నీటితో నింపబడతా ఉంది. అలలు ఉధృతికి పడవ మునిగిపోయే పరిస్థితి ఎదురైంది. శిష్యులు చాలా భయపడతా ఉన్నారు. అంత పెద్ద తుఫాను, అంత గాలి, అంత డిస్టర్బెన్స్లో సాధారణంగా ఎవరికైనా మెలకు రావాలి. యేసు ప్రభు వారు నిద్రిస్తూ ఉన్నారు. వీళ్ళ అరుపులు, వీళ్ళ బాధలు, దీనికే మెలకు వచ్చాలి. కానీ యేసు ప్రభుల వారు నెమ్మదిగా నిద్రిస్తూ ఉన్నారు. ఎందుకంటే ధైర్యం, విశ్వాసము ఉన్నటువంటి వారు ఎన్ని శ్రమలు, ఎన్ని కష్టాలు వచ్చినా ఇప్పుడు ప్రభుల వారు ఆ తుఫాను మధ్యలో ఏ రీతిగా నెమ్మదిగా ఉండగలిగినారో మనం కూడా నెమ్మదిగా ఉండగలుగుతాం. మన జీవితాల్లో దేవుడు ఉన్నాడు, మన జీవితాల్లో ప్రభు ఉన్నాడని మనం విశ్వసించితే వాటన్నిటి నడుమ నెమ్మదిగా, నిమ్మలంగా ఉండగలుగుతాం.
ఇశ్రాయేలు ప్రజలు ఎర్ర సముద్రం దగ్గరకు వచ్చినప్పుడు వారు భయపడతా ఉన్నారు. ఎందుకంటే వెనుక ఫరో సైన్యం తరుముతూ వస్తుంది, ముందు ఎర్ర సముద్రం కనబడుతూ ఉంది. మేము ఇరికిపోయినాం, మేము కార్నర్ చేయబడ్డాం, మేము పారిపోలేని స్థితిలో ఉన్నాం అని హృదయంలో చాలా ఆవేదన. అప్పుడు దేవా దేవుడు తెలియజేసిన మాట, నెమ్మదిగా ఉండండి, నిదానంగా ఉండండి, బీ స్టిల్. దేవుని వాక్యంలో అనేక చోట్ల మనకి ఇవ్వబడుతున్నటువంటి సందేశం బీ స్టిల్. తుఫాను మధ్యలో ప్రభుల వారు నెమ్మదిగా ఉన్నారు. కానీ శిష్యుల్లో నెమ్మది లేదు. తుఫాన్ని చూసి భయపడతా ఉన్నారు. వాళ్ళు ప్రభు దగ్గరకు వచ్చి అంటారు, ప్రభువా ప్రభువా నశించుచున్నాం, మేము నశించిపోతున్నాం ప్రభువా, మీరు నిద్రపోతూ ఉన్నారు, మేము నశించిపోతా ఉన్నాం, మా గురించి మీకు పట్టిలేదా, మీరు మా గురించి ఆలోచన చేయట్లేరా, Don't you care us Lord. యేసుప్రభుల వారు వెంటనే లేచి తుఫానును గాలిని గద్దించగా అది నిమ్మలమైపోయింది. చూడండి, వాళ్ళు అనుకుంటా ఉన్నారు, ప్రభువా మా గురించి మీకు తలంపు లేదా, మా గురించి మీరు ఆలోచన చేస్తే లేరా, ఈ తుఫాన్లు మమ్మల్ని వదిలిపెట్టినారు, మీరు నిద్రపోతూ ఉన్నారు, మనందరం నశించిపోతాం అనుకుంటా ఉన్నారు. వారు యేసు ప్రభుల వారి శక్తి ఏంటో గ్రహించలేదు, ఆయన అధికారం గ్రహించలేదు, ఆయన గొప్పదనం గ్రహించలేదు, ఆయనలో విశ్వాసం ఉంచలేకపోతున్నారు. వారు గ్రహించలేదు కనుక విశ్వాసం ఉంచట్లేరు. ఈ దినాన మనలో అనేకులము సమస్యలు కష్టాలు చూసి చాలా నిరాశ నిస్పృహకు గురవుతా ఉన్నామంటే మనం ఇంకా దేవుని శక్తిని రుచి చూడనట్టే. ప్రభులు అంత విశ్వాసాన్ని ఉంచట్లేము మనం. ఎందుకంటే కష్టాలు, శ్రమలు, బాధల మధ్యలో మనల్ని బలపరిచే ప్రభు శక్తిని ఇంకా గ్రహించట్లేము, ఆయన అధికారాన్ని గ్రహించట్లేము. కనుక అయ్యా నశించుతాను నశించుతా ఉన్నామని ఆ శిష్యుల్లాగంటా ఉన్నాం. ఆయన శక్తి, ఆయన బలం గ్రహించితే ఆయన తుఫానులను నిమ్మలింపజేయు దేవుడు, ఆయన యుద్ధములను మాన్పు దేవుడు, ఆయన సమస్యల్ని కుదుర్చు దేవుడు, రోగములను కుదుర్చు దేవుడు. ఎటువంటి తుఫాను మన జీవితంలో చెలరేగినా దాన్ని నిమ్మలింపజేయగల దేవుడు. శిష్యులు గ్రహించలేకపోతా ఉన్నారు. శిష్యులు గ్రహించలేక ఇది అయిపోయిన తర్వాత వాళ్ళలో వాళ్ళు అనుకుంటా ఉన్నారు, గాలి తుఫాను కూడా ఈయన మాట వినుచున్నది, ఈయన ఎటువంటి వాడో. ఆయన వెంట తిరుగుతూ వాక్యము వింటూ అద్భుతాలు చూస్తూ ఇంకా ప్రభు ఎవరో గ్రహించలేకపోతా ఉన్నారు. ఎన్నో సంవత్సరాలుగా లెంటు ఉపవాసాలు ఉంటా ఉన్నాం, ప్రార్థనలు చేస్తూ ఉన్నాం, దేవాలయానికి వెళ్తూ ఉన్నాం, వాక్యం చదువుతూ ఉన్నాం, కానీ ప్రభు ఎవరో గ్రహించకపోతే ఎట్లా?
ఆయనలో మన విశ్వాసం ఏ రీతిగా ఉంది? విశ్వాసపు అనుభవం మీ జీవితంలో, నా జీవితంలో ఉందా? శ్రమలు కష్టాలు వస్తూ ఉంటే చెప్పాలి, ప్రభువు చూసుకుంటారు. నా జీవితంలో బలవంతుడైన దేవుడు, నా జీవితంలో శక్తివంతుడైన దేవుడు, నా జీవితంలో కార్యములు చేసేటువంటి ప్రభు ఉన్నాడు, మీ జీవితంలో ఉన్నాడు. కనుక నిరాశ నిస్పృహపడదు. ఎటువంటి తుఫాను చెలరేగిన నా నిమ్మలింపజేయవాడు. కనుక నెమ్మదిగా ఉండుటకు కృపనిచ్చేవాడు, సహాయంనిచ్చేవాడు, బలపరచు దేవాది దేవుడు మనతో ఉన్నాడు. కనుక ప్రార్థన చేసుకుందాం. కనికరం గల ప్రభువా, ఈ ఉదయం మా జీవితాల్లో ఎదురవుతున్న సంఘర్షణలు, శోధనలను, తుఫాన్లను నిమ్మలింపజేసి మీ కొరకు జీవించి ముందుకు సాగిపోయే కృప దయచేయమని మా ప్రభు రక్షకుడైన యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen. God bless you all.